మనం ఈరోజు ఈ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అంశం ఏంటో, విషయం ఏంటో మీకు అందరికీ ఇప్పటికే తెలుసుంది. ఆగస్టు 1 తారీఖు నుండి మొదలుకొని 8 తారీఖు, ఆ తర్వాత ఇవాళ 22, 21కి జరగాల్సినటువంటి ప్రోగ్రాం 22కి జరుపుకుంటున్నాం. ఇందాక రంగారావు చెప్పినట్టుగా ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన 100 రోజులకి మనకు వాగ్దానాలు చేసినటువంటి అంశాలన్నింటినీ పూర్తి చేస్తానని వాగ్దానం చేసినటువంటి, హామీ ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ 200 రోజులు గడిచాయి. విషయం ఏంటి అనే విషయానికి వస్తే అన్నీ కూడా దాటవేత శాశ్వత పద్ధతుల్లో నడుస్తున్నాయి. ఇలా మనం వ్యవసాయం, మన వ్యవసాయ పనులు సగాన పడుతున్నాయి. ఇంకో 4 నెలలైతే పూర్తి అవుతాయి, కోతలు నురుపులు కూడా అయిపోతాయి. ఈ రకంగా రైతుని ఆదుకోవటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా రైతు రుణమాఫీ అన్ని ఆంక్షలే. ఇంకా అర్హులైనటువంటి వాళ్ళకి తప్పకుండా ఇస్తాం అంటూనే ఆ అర్హులైనటువంటి వాళ్ళు ఎవరు, అర్హులు కానటువంటి వాళ్ళకి బ్యాంకులు అప్పులెట్టిచ్చాయి. బ్యాంకు అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి రైతు ఖచ్చితంగా అర్హుడై ఉంటాడు. అర్హుడు కాకుంటే, అర్హత లేకపోతే ఆ బ్యాంకు దగ్గరికే రానివ్వదు. ఈ రకంగా ఇలా కేసీఆర్ని 1,00,000 రూపాయలు బాబు చేయటానికి 4 దఫాలుగా మోసం చేసిండు, దగా చేసిండు అని అన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు ఆయన వైఫల్యాలన్నింటినీ చూపిస్తూ ప్రజల్ని ఊదరగొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాల్ని ఎందుకు అమలు చేయలేకపోతుంది అడగాల్సిన అవసరం ఉంది. అడుగుదామంటే ఎవరి దగ్గరికి పోయినా కానీ సమాధానం ఉండదు. అడగటందుకు పోదామంటే అవకాశం ఉండదు. మొన్న సీఎం గారు కొత్తగూడెం వచ్చిండు.
మన జిల్లాలకు వచ్చిండు అంటే ఒక మంత్రి గారు, జిల్లాలకు వచ్చినట్టు ఒక ముఖ్యమంత్రి ఏదో చెప్పుకుందాం అన్నటువంటి ఆశలు ఉంటాయి ప్రజలకి, ఏదో అడుగుదాం అన్నటువంటి ఆలోచనలు ఉంటాయి. అటువంటి వాళ్ళందరికీ కూడా అడగటందుకు వచ్చిన వానికి సమాధానం చెప్పాలి, చెప్పటందుకు వచ్చినటువంటి వాని మాటలు వినాలి. కానీ ఆయన జిల్లాకు రాకముందే మనలాంటి వాళ్ళందరినీ మొత్తం ఎక్కడోళ్ళని అక్కడ అరెస్ట్ చేశారు. సిపిఎం వాళ్ళని అరెస్ట్ చేశారు, మన పార్టీ వాళ్ళని అరెస్ట్ చేశారు, న్యూ డెమోక్రసీ వాళ్ళని అరెస్ట్ చేశారు. ఎక్కడ ఎవరు వాళ్ళకి ఎదురుపోయే పరిస్థితి లేదు. ఇటువంటి పరిపాలనలో ప్రజల సమస్యల్ని ఎట్ట పరిష్కారం చేస్తారు? అది ప్రజాస్వామ్యం ఎట్టవుతుంది? అందుకనే ఆ ప్రజాస్వామ్యం అని చెప్తున్నటువంటి పాలకులు ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కుతున్నటువంటి విషయం మనం ఇలా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో గుర్తు చేయాల్సిన అవసరం, చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేటువంటిది మనం చూడాలి. ఇవాళ మనం ఇంత లెక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి వేదుకొని వేదుకొని ఇంత లెక్క రావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? నిజంగా పాలకులు అనుకునే వాళ్ళు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల అవసరాలేంటో, ప్రజల సమస్యలేంటో, వాటిని పరిష్కారం చేసే దిశ ఏంటో ఆలోచించాలి. కానీ ప్రజల దగ్గరికి పోరు. పత్రికలు ఉన్నాయి, ఆ పత్రికలలో ప్రకటనలు మాత్రం వస్తాయి. గొప్ప గొప్ప ప్రకటనలు చేస్తున్నారు. రైతులకు సంబంధించినటువంటి విషయంలో రుణమాఫీ నడుస్తుంది, ఇంకా పరిశీలన చేస్తున్నాం, అర్హులైనటువంటి వాళ్ళకందరికీ ఇస్తామంటున్నారు. అది ఎటువంటి షరతులు లేకుండా, ఎటువంటి ఆంక్షలు లేకుండా బ్యాంకులో రికార్డుగా అయినటువంటి అప్పుని బ్యాంకులో లోన్ పొందినటువంటి రైతుకి ఖచ్చితంగా రుణమాఫీ ఇవ్వాలి. 2 లక్షల 1,00,000 రూపాయలు అనేటువంటిది కాదు. ఈ 2 లక్షల కన్నా పెచ్చుంటే, 2 లక్షల కన్నా ఎక్కువ అప్పు తీసుకొని ఉంటే ఆ ఎక్కువ ఉన్నదానికి ముందుగాలు కట్టాలట. ఆ ఎక్కువ ఉన్నటువంటి దాన్ని ముందుగాలు కడితే కానీ ఈ 2 లక్షలు మాఫీ కావట. ఇదేంటి ఈ పేరుతోటి కొంతమందికి నష్టం జరుగుతుంది, కొంతమంది మీద ఆ భారం పడుతుంది. ఆ ఎక్కువ ఉన్నటువంటిది ఎంత ఉందో దాన్ని మళ్ళొకసారి మాపు చేయటానికి చూడు, లేదు మళ్ళొకసారి ఆ రైతుని కట్టుకోవటానికి అవకాశం ఇవ్వాలి. కానీ అవి కడితేనే ఇది మాపి అనేటువంటి షరతు ఏదైతుందో, మాట ఏదైతుందో అది కరెక్ట్ కాదు, రైతుని ఆదుకునేటువంటి విషయం కాదు. ఇలా రైతులకు అందరికి కూడా పట్టాలు ఉండాలంటున్నారు. నిన్నటి దాకా కేసీఆర్ కావచ్చు, కేసీఆర్ కన్నా ముందున్నోళ్ళు కావచ్చు, మాన్యువల్ పానీలతోటి లోన్లు ఇచ్చారు, ఈ సేవ పానీలతోటి లోన్లు ఇచ్చారు. 1 of 70 act పేరుతో కొంతమందికి అక్కడ పట్టాలు లేవు, రిజిస్టర్ లేదు. అటువంటి వాళ్ళకు కూడా బ్యాంకులు అప్పు ఇచ్చాయి. వాళ్ళు ఏదో అవసరాల కోసం తీసుకోలే, వాళ్ళ దగ్గర ఉన్న భూమిని వ్యవసాయం చేయటానికే అప్పులు తీసుకున్నారు. ఆ బ్యాంకు వాళ్ళు అప్పులు ఇచ్చారు. ఆ అప్పుల్ని రద్దు చేస్తానని వాగ్దానం చేసిన నువ్వు ఈ ఆంక్షలన్నీ ఏంటి అనేటువంటి విషయాన్ని మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే రైతు భరోసా, రైతు భరోసా అని ఆయన పేరు పెట్టిండు, వీళ్ళు ఏం పేరు పెట్టారు, వీళ్ళకు సంబంధించినటువంటి విషయాలు ఏంటి అనే దానికి వస్తే వీళ్ళు కూడా ఆ పేర్లు పెట్టడం తప్ప, వాగ్దానాలు చేయడం తప్ప, తప్పుడు పద్ధతుల్లో ప్రచారం చేసుకోవటం తప్ప ఇవాళ పోడు భూమి ఉంది. కేసీఆర్ ప్రభుత్వం 14 లక్షల ఎకరాల్ని సర్వే చేసింది. కానీ పట్టాలు ఎంతమందికి ఇచ్చింది, హక్కులు ఎంతమందికి కల్పించిందంటే 4 లక్షల ఎకరాలకు మాత్రమే. ఇంకా 10 లక్షల ఎకరాల్లో ఉన్నటువంటి ఆ సాగుదారులకి, ఆ పోడు సాగుదారులకి నువ్వు ఇచ్చేటువంటి అవసరం, అవకాశం ఏది? అటువంటి వాళ్ళందరినీ ఏ రకమైనటువంటి పద్ధతుల్లో ఆదుకుంటావు? ఇలా రెవెన్యూ ల్యాండ్ కూడా నాన్ ట్రైబు అనే పేరుతోటి, ట్రైబల్ చట్టం ఉన్నదనేటువంటి పేరుతోటి వాళ్ళకి ఈ రైతు బంధు రావటాలే. ఇలా అందరూ అంటున్నారు కేసీఆర్ మంచోడని. గుర్తుంచుకో రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఎట్లా మంచోడు అంటే అందరికీ ఇచ్చిండు, వందలు వేల ఎకరాలు ఉన్నోడికి కూడా రైతు బంధు ఇచ్చిండు. మరి నువ్వు ఈ ఆంక్షలు పెట్టి, ఈ కొర్రీలు పెట్టి చాలా మందికి వందల వేల ఎకరాల వాళ్ళకి కాదు, 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నోడికి కూడా అక్కడ పట్టా లేదనో ఇంకోటి లేదనో ఇంకోటి లేదనో నువ్వు రైతు బంధు ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నటువంటి విషయం గమనించాలి. ఈ విధంగా నువ్వు రైతుల్ని ఆదుకోవాలా అంటే దానికి వస్తే, రైతుల్ని కాపాడాలనే దానికి వస్తే, వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలనే దానికి వస్తే ఈ ఆంక్షలన్నీ పక్కకు పెట్టేసి వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళ అవసరాలు ఏంటో వాటిని పరిష్కారం చేయటం కోసం ప్లాన్ చేసుకో. అటువంటి ఆలోచన చేయి, అటువంటి పద్ధతుల్లో ప్రజలకు దగ్గరగా ఉండే ప్రయత్నం చేయి. ప్రజలారా, రైతన్నులారా, ఇలా మనం వచ్చినటువంటి, మన ముందున్నటువంటి డిమాండ్స్ అన్ని చాలా ఉన్నాయి. మన కోరిక న్యాయమైనటువంటిది, అవన్నీ తీర్చాలనేటువంటి కోరిక న్యాయమైనటువంటిది. కానీ వీళ్ళకి అనవసరంగా ఓట్లు ఇచ్చారు మన ప్రజలు. ఆ ఓట్ల అండతోటి, ఆ ఓట్ల అధికారంతో గద్దెనెక్కారు, పాలకులయ్యారు. కానీ ఈ సమస్యల పరిష్కారానికి మాత్రం పూనుకోవటం లేదు. అందుకనే మనం ఎప్పుడు కూడా నిరంతరం ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని పాలకుల్ని, ప్రభుత్వాల్ని నిలదీసే పద్ధతుల్లో మన పోరాట స్ఫూర్తి ఉండాలి. అది తప్ప ఇంకా మనకు అవకాశం లేదు. అందుకనే మనందరం ఇవాళ ఎక్కడి నుంచి వచ్చాం, యా నుంచి వచ్చాం, మన కోరిక ఏంటి అనే విషయానికి వస్తే ఆయన ముంగట ఇప్పటికే మనం కోరికలన్నీ పెట్టించాం, వాటన్నిటినీ తీర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మనం వాటిని తీర్చుకోవటం కోసం, వాటిని పరిష్కారం చేసుకోవటం కోసం పాలకుల తోటి ఎప్పుడూ నిరంతరం పోరాడుతూనే ఉండాలి. ఆ విధంగా ఆ పోరాట స్ఫూర్తితోటి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నట్టు మీకు అందరికీ విప్లవ అభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.